నమస్కారం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలతో పాటు దేశవ్యాప్తంగా కూడా ఈ బుక్కుల రాజ్యాంగం నడుస్తున్నది. లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం. ఆయన వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా ఎన్నికల ప్రచారాలు కానీ ముందు ఎన్నికల ప్రచారాలు తిరుగుతూ ఓ రెడ్ బుక్లో రాసుకుంటున్నాను మీ పేర్లని అని చెప్పి, మనకు చిన్నప్పుడు మా స్కూల్లో మానిటర్ రాసుకునేవాడు. మానిటర్ మీ పేరు ఎక్కింది పేరు ఎక్కింది అనేవాడు. ఎంతమంది అధికారుల పేర్లు ఎక్కినాయి, ఎంతమంది రాజకీయ నాయకుల పేర్లు ఎక్కినాయి తెలియదు. కానీ రెడ్ బుక్ రాజ్యాంగం అని లోకేష్ అనకపోయినా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మాత్రం వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. అంతవరకు నిజం. ఇప్పుడు రెడ్ బుక్ వ్యతిరేకంగా మేము బ్లూ బుక్ రాస్తామంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పేరు చెప్పకుండానే నేనైతే రాసుకుంటున్నా, ఖచ్చితంగా మీ పని పడతా, మేము అధికారంలోకి వచ్చినాం, కానీ అధికారులను రాజకీయ నాయకులు బెదిరిస్తున్నాడు ఆయన. అప్పుడు వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఏం తక్కువ తినలే, తగ్గేదే లేదు, ఇద్దరు కూడా ఎవరికి వాళ్ళు తగ్గేదే లేదు మాట్లాడుతున్నారు. అట్లాగే అక్కడ రెడ్ బుక్ బ్లూ బుక్ రాజ్యాంగం నడుస్తుంటే ఇక్కడ మరి కాంగ్రెస్ వ్యతిరేకంగా పింక్ బుక్ అని మొదలైంది. కవిత గారు అన్నారు, కవిత నేను కూడా పేరు రాసుకుంటున్నా అంటున్నారు. మరి ఈ రెండో తరం నాయకులందరూ కూడా, అటేమో జగన్మోహన్ రెడ్డి రెండో తరం నాయకుడే కానీ ముఖ్యమంత్రి అయ్యిండు, అటు లోకేష్, ఇటు పక్కన మనకు కవిత, వీళ్ళందరూ కూడా బుక్కులు రాసుకుంటున్నారు. ఇక రాజ్యాంగ బుక్స్ పుస్తకం పట్టుకొని రాహుల్ గాంధీ గారు దేశం అంతా తిరుగుతున్నారు. రాజ్యాంగాన్ని మేమే పరిరక్షిస్తాం, మేమే రాజ్యాంగాన్ని పరిరక్ష మేమే. వాళ్ళున్న అరవై ఏళ్లలో వాళ్ళు ఏం చేసారో అందరికీ తెలుసు. ఇప్పుడు ఇరవై ఏళ్లలో వీళ్ళు ఏం చేస్తున్నారో ఇది తెలుసు. ఈ పదేళ్లలో అంతకుముందు మనకు కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలుసు మనకు. కనుక వీళ్ళు ఎవరికి ఎవరు తగ్గేదిలే, ఎవరికి ఎవరు తీసుకోలేదు అంటున్నారు. ఈ బుక్కుల రాజ్యాంగం చేసుకుంటూ అధికారులను బెదిరించే క్రమంలో నేను ఒకటి మాట అంటున్నాను. జనరల్గా మనకు ఐపీసీలో, పాత ఐపీసీలో సెక్షన్, ఇప్పుడు కొత్త సంహిత ఉన్నారు కానీ నేర సంహిత, దానిలో అర్థం కాని భాష, అర్థం కాని సెక్షన్లు మార్చేశారు అంతే తప్ప విషయం అదే. అంటే కొత్త సీసాలో పాత సార పోసారు, అంతకని ఏం లేదు. సీసా కొత్తదని చూపెడుతున్నారు. కనుక రాజ్యాంగంలో మనకి భారత సంహిత నేర సంహిత కానీ, సాక్ష్య చట్టం కానీ, భారతీయ సాక్ష్య నాగరిక కానీ, ఇవన్నీ కూడా పేర్లు సంస్కృతం పేరు పెట్టారు, తిరుగు కొరకరాని కొయ్యలుగా తయారు చేశారు. అది వేరే సంగతి. ఇక్కడికి వచ్చేవరకు ఏంటంటే ఈ బుక్కులో రాసుకునే క్రమంలో వీళ్ళు ఏం చేస్తున్నారు, అధికారులను డైరెక్ట్గా బెదిరిస్తున్నారు. నేను నా ఉద్దేశం ఏంటంటే ఇందులో ఎవరైనా ప్రజా ప్రయోజనం వ్యాజ్యం వేయాలి, లేకపోతే సుమోటోగా కోర్టులో తీసుకోవాలంటున్నాను నేను. ఎందుకంటే అధికారులను తమ విధులకు ఆటంకపరుస్తూ వాళ్ళని బెదిరిస్తున్నారు చూసారా, అది ఐపీసీ మూడు వందల యాభై మూడు సెక్షన్ ప్రకారం నేరము. చిన్నదే కావచ్చు, బెయిలబులే కావచ్చు, కానీ నేరము. కనుక ఈ నేరం మీద అందరి మీద కేసులు పెట్టాలంటున్నాను. చూడండి బిడ్డలారా, మేము అధికారంలోకి వచ్చిన మీ పని పడతాం, మిమ్మల్ని బహిరంగంగా నగ్నంగా నిలబెడతాం, బజార్లో నిలబెడతాం నగ్నంగా అని మాట్లాడుతుంటే అధికారులకు చీమునెత్తులు ఉండాలి కదా.
ఏమంటున్నాను, ఎవరైనా సరే అధికారంలో అధికారం అనేది శాశ్వతం కాదు. అది ఆ మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ చెప్పారు, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. మరి అంతకుముందు ఏమనుకున్నాం, ఐదేళ్ళు కాదు ముప్పై ఏళ్ళు, వచ్చే ముప్పై ఏళ్ళు మాదే అన్నాడు ఆయన అంతకుముందు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, పోలవరం కానీ అమరావతి కానీ ఆమె సగంలో మడబెట్టి వచ్చే ఇరవై ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి, రెండు వేల నలభై ఏడు విజన్ పెట్టుకున్నారు ఆయన. ఎవరైనా సరే పార్టీలు శాశ్వతం కాదు, ప్రభుత్వాలు శాశ్వతం అని గ్రహించకపోవడం వల్ల వచ్చిన సమస్య ఇది. వచ్చే అధికారం అంతా మాదే అన్నట్టు. జనరల్గా యక్ష ప్రశ్నలలో ధర్మరాజును యక్షుడు అడుగుతాడు, ఏమనంటే మనం అనుకోకుండానే మనము అమాయకత్వంగా మనం నమ్మే విషయం ఏంటంటే అంటాడు, అందరూ చనిపోయేవారము అని నమ్మి జీవరాశులన్నీ చచ్చిపోతున్నవి చూసి కూడా మనం మాత్రం శాశ్వతం అనుకుంటామట. అది పెద్ద లోపం అంటాడు, అది తెలివి తక్కువతనం అంటాడు. అందుకనే జాతస్య మరణం ధ్రువం అని అందరికీ తెలిసే, నేను జీవితాంతం బతుకుతా అంటే ఇప్పుడు రేపు చచ్చిపోతున్నా ఎల్లుండి చచ్చిపోతున్నా కాదు, ఎప్పుడైనా బతుకుతా అనే ఒక అహం ఉంటుంది చూసినా చావు తెలివి. అంటే వాళ్ళు చచ్చే చూస్తుంటారు కానీ మాత్రం తాము ఎల్లకాలం ఉంటాం అనుకుంటారు. అట్లాగే శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం అంటాం కదా, అట్లానే ఇప్పుడు వీళ్ళందరికీ అధికారంలో ఉన్నప్పుడేమో ఏమీ కన్ను మీద కానదు, అధికారం పోగానే పేదవాళ్ళు అయిపోతున్నారు, బేలగా అరుస్తున్నారు, మీరు అట్లా చేశారని మీరు ఇట్లా చేశారు. ఫిరాయింపుల మీద అదే గొడవ ఎక్కడైనా దేశవ్యాప్తంగా ఫిరాయింపుల మీద ఏదైతే పార్టీ అధికారంలో ఉంటుందో వాళ్ళు ఫిరాయింపు చేస్తారు. వాళ్ళు జో జీతా ఓ సికందర్, నేను చేసిన పని గొప్పది అనుకుంటారు. వాళ్ళు అధికారం పోగానే వాళ్ళ పార్టీ వాళ్ళని ఎవరైనా తీసుకుంటే గగ్గులు పెట్టి అరుస్తారు. అంటే వాళ్ళకు ఒకటి న్యాయం, ఇంకొకటి ఒకటి న్యాయం కాదు కదా. అందుకని అదే యక్ష ప్రశ్నలో ధర్మరాజును ఇంకో ప్రశ్నకు సమాధానంగా ధర్మరాజు చెప్తాడు. యక్షుని అడిగిన ప్రశ్నలో ఏమంటారంటే, మనం ఎదుటి వారిని ఏ మాటతోనైనా మనం మాట్లాడితే ఎదుటివాడు బాధపడుతుండొచ్చు, అదే మాట మనకు ఎదుటివాడు సమాధానం ఇస్తే మనం కూడా బాధపడతాం కదా. అంటే మన చర్యలు ఎదుటివారిని ఎట్లా బాధిస్తాయో ఎదుటివారి చర్యలు కూడా మనం బాధించే అవకాశం ఉంది. కనుక మనం సంయమనం పాటించాలి, మనం పరమత సహనం కానీ పరులకు హాని చేయకపోవడం ఉండాలి. వైస్ వర్స, మనం ఎవరినైతే ఏమంటున్నామో అది మనకే చెందుతుంది, మనకు నష్ట మనం మనకు వచ్చినప్పుడు మనం బాధపడతామనే విషయాన్ని జ్ఞప్తి చేసుకుంటే చాలు అని ఒక మాట అంటారు. ఇవన్నీ కూడా హితవాక్యాలు, విదురనీతులు ఇప్పుడు ఎక్కే కాలం కాదు అయినా చెప్పాలంటున్నాను. తేలు గుణం కరిచే గుణం, మనిషి గుణం రక్షించే గుణం. ఓ తేలట ఓ నీళ్ళలో పడిపోయిందట, ఓ గోళంలో పడిపోయింది. దాన్ని ఒక మంచి పౌరుడు ఏం చేస్తున్నాడు, దాని తేలును తీసే ప్రయత్నం చేస్తున్నాడట. తీసే ప్రయత్నం చేసిన ప్రతిసారి తేలు కుడుతుందట. దాని సహజ గుణం కుట్టడం, తీసే గుణం మానవత్వం. ఈ రెండింటి మధ్యన ఘర్షణ ఎప్పుడైనా ఉంటుంది. కనుక ఇవాళ జరుగుతున్న ఘోరాలు నేరాలు అన్నింటి చూసి మనం ఏదో సూక్తి ముక్త వాళ్ళు చెప్తా అంటే లాభం లేదు అనుకోవచ్చు. కానీ చెప్పే చెప్పడం అనేది చెప్పాలి కదా మనం, లేకపోతే కష్టం కదా. అందుకని ఇప్పుడు వీళ్ళందరూ సూక్తి ముక్త వాళ్ళు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మధ్యన చావు తెలివి అంటారు, లేకపోతే పదవి పోయే తెలివి కానీ చాలా పెద్ద ఎత్తున చావు తెలివి అంటే ఇంకో రకంగా అనుకోకండి మీరు. నేనేమంటున్నానంటే తన దాకా వస్తే ఈ మొత్తం చుట్టుముట్టు సమస్యలు చుట్టుముడితే సమస్యల సుడిగుండంలో మునిగిపోతుంటే మునక కూడా మంచిది అనుకుంటారా అనుకుంటారట. దేవదాస్ సినిమాలో పాట ఉంది కదా మనకు, ఏది మునకే సుఖం అనుకోవై కుడి ఎడమైతే పొరపాటు లేదో, అట్లా తయారయ్యారు వీళ్ళందరూ కూడా. ఈ కుడి ఎడమైతే పొరపాటు లేదో ఎట్లానో రాజకీయాల్లో కూడా కుడి ఎడమ అయితే పొరపాటు లేదు, ఏది కింద పడ్డ బంచోతే మీద పడ్డ బంచోతే అంటున్నారు వీళ్ళు. కనుక అధికారంలో ఉన్నప్పుడు ఉన్న ధీమా అధికారం పోగానే చాలా బేలగా మాకంతా పోయింది, మేము బీద వాడకపోయినట్టు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. అధికారంలో ఉన్నా లేకున్నా నైతికంగా ఉన్నవాడికి అంతకంటే అధికారం ఇంకోటి ఏం లేదు. అందుకని రాజు కంటే మొండివాడు బలవంతుడు అంటాడు. మొండివాడు కావాల్సిన అవసరం లేదు. వీళ్ళు మాట్లాడేటప్పుడు గతంలో నేనేం మాట్లాడాను, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాను, గతంలో నేనేం చేశాను, ఆ చర్య ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏమవుతున్నది అని మాట్లాడుకుంటే సరిపోయేది. అది ఎక్కడైనా సరే అసహనం పెరిగిపోయిన తర్వాత పన్నుకు పన్ను, కన్ను కన్ను, ఈట్కా జవాబ్ ఖత్తర్ సేదేత అంటే లాభం లేదు. ఇప్పుడు జరుగుతున్నది అదే. అందుకని నేను ఏమంటున్నానంటే ఈ బుక్కులు రాజ్యాంగం, red book, blue book, pink book, రాజ్యాంగం బుక్కు, ఇంకోటి వాళ్ళు ఏది సనాతన ధర్మం బుక్ ఒకటి పట్టుకున్నారు కొందరు. నేనేమంటున్నాను, ఒక్కరిని ఎవరిని వేరు చేయాల్సిన అవసరం లేదు. సనాతన ధర్మం బుక్ ఒకరిది, లౌకికత్వం బుక్ ఒకరిది, అట్లాగే మతవాదం బుక్ ఒకరిది, మత తీవ్రవాదం బుక్ ఒకరిది, అట్లా వామపక్ష తీవ్రవాదం బుక్ ఒకరిది. ఎవరికి వాళ్ళు ఏమైనా తీరే, ఎవరు ఇంకో దాన్ని క్షమించరు, ఇంకో దాన్ని తెరు, ఇంకో దాన్ని సహించరు కూడా. అంటే ఏమవుతుందంటే మన వాదనే కరెక్ట్ అనుకునే క్రమంలో ఎదుటి వారిని వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నారు, ఎదుటి వారిని సిద్ధాంతాలను హననం చేస్తున్నారు, ఎదుటి వారిని భౌతికంగా దాడులు చేస్తున్నారు. అందుకని ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతుందన్న జగన్మోహన్ రెడ్డి తను బ్లూ బుక్ రాస్తా అంటున్నారు. అంటే తను ఒక రకంగా, ఎదుటి వాళ్ళు ఒక రకంగా. ఇవన్నీ సరైనది కాదు. ఈ బుక్కుల రాజ్యాంగాన్ని పక్కన పెట్టండి, భారత రాజ్యాంగాన్ని చేతులు పట్టుకోండి. చట్టం ముందు అందరు సమానులే, చట్టం అందరికీ చుట్టం కాదు, ఎవరికి చుట్టం కాదు, చట్టం అందరికీ సమానంగా వర్తిస్తుంది అని దాన్ని గ్రహించి భారత రాజ్యాంగాన్ని గౌరవించి మళ్ళీ రాజీవ్ రాహుల్ గాంధీ దగ్గర పోవద్దు. భారత రాజ్యాంగాన్ని అందరూ గౌరవించాలి. రాజ్యాంగము, చట్టము, ధర్మము, న్యాయము దీని ప్రకారం నడిస్తే సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుంటారు, అందులో మనం ఉండాలని మనం కోరుకుందాం. ఈ బుక్కుల రాజ్యాంగాన్ని పక్కన పెట్టండి, అసలైన భారత రాజ్యాంగాన్ని చేతబట్టండి అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.